జానుకి నల్లపూసల ఫంక్షన్ జరుగుతూ ఉండడంతో అప్పుడు లక్ష్మి తులసికి కూడా మంగళసూత్రంలో నల్లపూసలు గుచ్చి పక్కకు తీసుకువెళ్ళి తన చేతికి ఇస్తూ ఉంటే తులసి దాన్ని మెడలో వేసుకుని బొట్టు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా సంతోష్ చూసేస్తాడు. వెంటనే తులసి దగ్గరికి వచ్చి, తులసి నీ మెడలో ఉన్న ఆ మంగళసూత్రం చూపించు అని చెప్పి సంతోష్ అనగానే తులసి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని బయటకు తీస్తుంది. ఇక దాంతో ఆ మంగళసూత్రాన్ని చూసి సంతోష్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇన్ని రోజులు మంగళసూత్రాన్ని నీ మెడలో వేసుకుని తిరుగుతున్నావన్నమాట అని చెప్పి సంతోష్ తులసి చెయ్యి పట్టుకొని హాల్లోకి లాక్కొస్తాడు. ఏమైందన్నయ్య అని చెప్పి జాను అడుగుతూ ఉంటే, ఇన్ని రోజులు అమ్మవారి మంగళసూత్రం పోయిందని మనమంతా కూడా అనుకుంటున్నాం, కానీ పోయిన అమ్మవారి మంగళసూత్రాన్ని ఈ తులసి గారు మెడలో వేసుకొని తిరుగుతున్నారు అని చెప్పి సంతోష్ అనడంతో ఇక తులసికి పెళ్ళైందన్న నిజం తెలుసుకుని ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.